ఏదైతే సైక్లోన్ యాక్చువల్గా ఈ కాకినాడ పరిసర ప్రాంతాల్లో క్రాస్ కావచ్చని యాక్చువల్గా ఇంతవరకు ఉన్న ఇండికేషన్ అండి. దాన్ని బేస్ చేసుకుని ముఖ్యమంత్రి గారు యాక్చువల్గా గత అనుభవాలను కూడా తీసుకుని వాటిని అన్నింటి మీద ఇన్స్ట్రక్షన్ చాలా క్లారిటీగా ఇచ్చారు. దాని మీద జిల్లా కలెక్టర్ గారు కూడా ఎంపీలు, ఎమ్మెల్యే అందరితో ప్రజాప్రతినిధులతో కలిసి వారు కూడా కొంత ఎక్సర్సైజ్ చేశారు. దాని మీద ఇన్ఛార్జి మంత్రిగా నేను ఇప్పుడు వచ్చి ఆల్ హెచ్ఓడీస్తో అటు ఎంపీలు, ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులతో కూడా కూర్చొని డిస్కస్ చేశాను. ఎంపీ ఎంపీలు, ఎమ్మెల్యేలు కూడా కొన్ని సజెషన్స్ ఇచ్చారు. అవన్నీ కూడా యాక్చువల్గా తీసుకుని ఈరోజు ఈ డిజాస్టర్ సంబంధించి ఏర్పాట్లన్నీ చేశారు. ముందు జాగ్రత్తగా అన్ని తీసుకుంటాం.
ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ ఎంతమంది బృందాలు పాల్గొన్నాయి సార్? ఏ ఏ ప్రాంతాలను ముందుగా ఐడెంటిఫై చేయాలి?
దాదాపు ఒక తొంభై మంది వచ్చారండి. ఏదైతే ఒక ఏడు మండలాలు ఉప్పాడ లాంటివి ఉన్నాయో వాటి లక్షలు ఇక్కడ సేఫ్ సైడ్ పెట్టడం జరిగింది. పరిస్థితిని బట్టి ఆ సైక్లోన్ మూవ్మెంట్ని బట్టి ఆ మార్పులు చేర్పులు చేయడం జరుగుతుంది.
విద్యుత్ సంబంధించిన ఇంకా ఎటువంటి చర్యలు చేపట్టారు?
జనరల్గా ఇలాంటి సైక్లోన్ వచ్చినప్పుడు ఫస్ట్ ఎఫెక్ట్ అయ్యేది ట్రీస్ అయి పడిపోయి రోడ్డు ట్రాన్స్పోర్ట్ బ్రేక్ అవుతుంది. తర్వాత ఎలక్ట్రిసిటీ లైన్స్ కట్ అవ్వటం, స్తంభాలు పట్టడం, ఎలక్ట్రిసిటీ అవుతుంది. అందుకని ఆ రెండింటి కూడా ఎమర్జెన్సీగా తీసుకోవాలి కాబట్టి వెయ్యి మందిని రాయలసీమ పరిసర ప్రాంతాల నుంచి ఎలక్ట్రిసిటీ ఉద్యోగులను షిఫ్ట్ చేశారు. వాళ్ళందరూ యాక్చువల్గా ప్లేస్లో రెడీగా ఉన్నారు. ఏది జరిగినా ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
అంటే దిశ మార్చుకున్న తుఫాన్ అని సోషల్ మీడియా వేదికగా రకరకాల ప్రచారం జరుగుతుంది, దాన్ని ఎలా?
నేను సోషల్ మీడియా చేసేవాడు అందరికీ చెప్తున్నాను ఒకటే, ప్రజలని అడ్డదారులు పట్టించొద్దు, పరిభ్రాంతులు చేయొద్దు. ఏదైతే ఉందో ప్రభుత్వం ఎప్పటికప్పుడు నాలుగు డిఫరెంట్ సోర్సెస్ తీసుకొని వాటిని యాక్చువల్గా టీవీల ద్వారా తెలియజేస్తుంది. అందువల్ల నేను రిక్వెస్ట్ చేస్తున్న సోషల్ మీడియాని ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు పెట్టొద్దని రిక్వెస్ట్ చేస్తున్నాను.